Social మీడియాలో రకరకాల వార్తలు వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే ఆ మధ్య కాలంలో కనుక గమనించినట్లయితే అంబానీ రాధికా మర్చెంట్ల పెళ్లికి సంబంధించిన వ్యవహారం ఎంత పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసిందో మనందరికీ తెలుసు. నిజమే, ముఖేష్ అంబానీ కొడుకు పెళ్ళవ్వడం ఏంటి, ఆ పెళ్లి చూడటానికి ప్రపంచం నలుమూలల నుంచి దిగ్గజాలందరూ కదిలి రావడం ఏంటబ్బా అని అనుకున్నాము అందరం. నేషనల్ మీడియాలో, ప్రింట్ మీడియాలో, ఇంటర్నేషనల్ మీడియాలో ఇలా ఎక్కడ చూసినా కొన్నాళ్ల పాటు అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ల పెళ్లికి సంబంధించిన విషయాలే. పెళ్లి అలా జరిగిందని, ఇలా జరిగిందని, పెళ్లికి అవి స్పెషల్ అని, ఇది స్పెషల్ అని, అందులోనూ ప్రపంచం నలుమూలల దిగ్గజాలుగా కీర్తి ప్రతిష్టలు గడించిన ఎందరో సెలబ్రిటీస్, వివిధ రంగాలకు చెందిన వాళ్ళు, ఒక్కరా ఇద్దరా, దాదాపు 2500 మంది హాజరైనవైన ఆ పెళ్లికి సంబంధించిన విషయాలు ఎంతో పెద్ద హాట్ టాపిక్గా మారాయి. అవును, భారతదేశంలోనే ధనవంతుల జాబితాల్లో నిలిచిన ముఖేష్ అంబానీ కొడుకు పెళ్ళంటే ఆ మాత్రం ఉండకుండా ఉంటుందా అని కూడా అనుకున్నాము. పెళ్లికి సంబంధించిన వేడుకలు సినీ సెలబ్రిటీస్ అంటూ, స్పోర్ట్స్ స్టార్స్ అంటూ, మరియు ప్రపంచంలోనే ధనవంతుల జాబితాలోకి చేరిపోయిన ప్రముఖ బిలియనియర్లు అందరూ కూడా హాజరయ్యారు. మరి ఇలాంటి నేపథ్యంలోనే అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ పెళ్లికి సంబంధించిన విషయాలు నెట్టింట్లో తెగ వైరల్ అయ్యాయి. ఇక ఇప్పుడు రీసెంట్గా దాదాపు పెళ్ళయ్యి 6 నెలలు కూడా దాటిపోయిన తర్వాత అనంత్ అంబానీ భార్య, ముఖేష్ అంబానీ చిన్న కోడలు, అంబానీ కోడలు అయిన రాధికా మర్చెంట్ ఓ సెన్సేషనల్ నిర్ణయం తీసుకుంది. ఇంకొకసారి ఆమె చేసిన పని ఇప్పుడు మళ్ళీ నెట్టింట్లో తెగ వైరల్ అవుతూ వచ్చింది. మరింతకీ రాధికా మర్చెంట్ ఏం చేసింది అన్న వివరాల్లోకి వెళ్తే, రాధికా మర్చెంట్ ఈ పేరుకి కూడా పరిచయం అవసరం లేదని నేను అంటాను. రాధికా మర్చెంట్ ఈ పేరుకి పరిచయం అవసరం లేదు అని అన్నామంటే అది కేవలం అంబానీ వాళ్ళ కోడలే అయి ఉండొచ్చు అని అనుకోవచ్చు. కాకపోతే తనకు కూడా ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. అది ఎలాగయ్యా అంటే, ఈమె తండ్రి కూడా ప్రముఖ వ్యాపారవేత్త. తండ్రి స్టార్ట్ చేసిన ఎన్కోర్ ఫార్మస్యూటికల్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీకి సీఈఓగా వ్యవహరిస్తోంది. అయితే కేవలం తండ్రి కంపెనీ కాబట్టి వెళ్ళిపోయి స్వతహాగా అలా సీఈఓ పొజిషన్ని సంపాదించుకుందా అంటే కాదని చెప్పాలి. ఎందుకంటే రాధికా మర్చెంట్ మాస్టర్స్ చేసిన తర్వాత ముంబైలోని ఓ ఫార్మస్యూటికల్ కంపెనీలో సేల్స్ ఎగ్జిక్యూటివ్గా పనిచేసింది. అలా సేల్స్, మార్కెటింగ్, డిస్ట్రిబ్యూషన్ వింగ్స్లో ఎన్నో సంవత్సరాలు పనిచేసి దాంట్లో మెళుకువలు నేర్చుకుని ఆ తర్వాత తండ్రి ఇచ్చిన పొజిషన్లో పనిచేస్తూ ఒక్కో మెట్టు ఎక్కుతూ ఇప్పుడు South India distribution domestic sales and manufacturing వింగ్కి డైరెక్టర్గా రాణిస్తోంది. మరోపక్క తన తండ్రి స్టార్ట్ చేసిన కంపెనీస్ని చూసుకోవడం మాత్రమే కాకుండా స్వతహాగా తాను ఒక క్లాసికల్ డాన్సర్ కూడా.
కట్ చేస్తే పెళ్లి చేసుకుంది. భారతదేశంలోనే అత్యధిక ధనవంతుల జాబితాలో మొదటి స్థానంలో ఉన్న అంబానీ కోడలు. ఇదిలా ఉంటే పెళ్ళైన తర్వాత సాధారణంగా ఇంటికి వచ్చిన కోడళ్ళు ఇంటి పేరు మార్చుకుంటూ ఉంటారు. కానీ పెద్ద పెద్ద ధనవంతుల కుటుంబంలోనూ లేదా సినీ సెలబ్రిటీల కుటుంబంలో చూసుకుంటే పెళ్ళైన తర్వాత తమ ఇంటి పేరుతో పాటు తమ భర్త ఇంటి పేరును కూడా కలుపుకుంటారు. కానీ తమ సొంత ఇంటి పేరును మాత్రం మార్చుకోరు. కానీ పెళ్ళై 6 నెలలు తన 30వ పుట్టినరోజు ఎంతో గ్రాండ్గా మొట్టమొదటిసారిగా తన అత్తగారింట్లో సెలబ్రేట్ చేసుకోవడం మాత్రమే కాకుండా రాధికా మర్చెంట్ సెన్సేషనల్ నిర్ణయం తీసుకుంది. అదేంటంటే అప్పటి వరకు తన పేరు రాధికా మర్చెంట్, కానీ పెళ్ళవ్వడంతో తన పేరులో ఉన్న మర్చెంట్ని తీసేసి రాధికా అంబానీగా మార్చేసుకుంది. పైగా ఇప్పటి నుంచి అఫీషియల్గా తన పేరు రాధికా అంబానీ అంటూ చెప్పడం కూడా జరిగింది. రీసెంట్గా పెళ్ళైన తర్వాత ఓ ప్రముఖ మీడియా ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తన పర్సనల్ లైఫ్ మరియు పెళ్లి తర్వాత ప్రొఫెషనల్ లైఫ్లో తాను తీసుకున్న సంచలనాత్మకమైన నిర్ణయాల్లో తన పేరును కూడా మార్చుకున్నానని, ఇప్పుడు అఫీషియల్గా తన పేరు రాధికా అంబానీయే కానీ రాధికా మర్చెంట్ అంబానీ కాదు అంటూ చెప్పేసింది. అలా మొత్తానికి రాధికా మర్చెంట్ పెళ్లి తర్వాత తీసుకున్న ఈ సంచలనాత్మకమైన నిర్ణయం ఇప్పుడు అందరినీ షాక్కి గురిచేసింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.